పిల్లలు, మనం ఈరోజు ఎల్లో కలర్ని పరిచయం చేసుకుందాం, సరేనా? ఇక్కడ కొన్ని వస్తువులు పెట్టాను నేను. ఆ వస్తువులన్నీ మీరు నాకు చెప్పాలంటే ఏ కలర్లో ఉన్నాయో, సరేనా? ఓకే, చూపిస్తాను మీకు నేను ఏమేమి ఉన్నాయి ఏంటనేది చూపించి. ఓకే, ఇదేంటిది పిల్లలు?
Banana.
ఏంటిది? బనానా. ఏ కలర్లో ఉంది?
Yellow colour.
Okay, ఇది బనానా ఎల్లో కలర్లో ఉంది. ఓకే, ఇది కూడా బనానా కదా? ఓకే, ఏ కలర్లో ఉంది? Yellow colour. Okay, ఇవేం పూలు? బంతి పూలు.
బంతి పూలు.
ఏ కలర్లో ఉన్నాయి? Yellow colour.
Yellow colour.
ఏ కలర్ ఇది?
Yellow colour.
Yellow colour. Okay, ఇవేం కాయలు?
నిమ్మకాయలు.
నిమ్మకాయలు. ఏ కలర్లో ఉన్నాయి?
Yellow colour.
అందరు చెప్పాలి, ఎల్లో కలర్.
Yellow colour.
Okay, ఇదేంటి? షర్ట్, టీ షర్ట్ కదా? ఏ కలర్లో ఉంది?
Yellow.
Yellow colour. Okay, ఇవేంటివి? పెన్సిల్స్. ఎన్ని పెన్సిల్స్ ఉన్నాయి? త్రీ ఉన్నాయి ఇక్కడ. ఏ కలర్ ఇది?
Yellow colour.
Yellow colour. ఇదేంటి? మ్యాంగో, మామిడి పండు.
Mango.
ఏ కలర్లో ఉంది?
Yellow colour.
Yellow colour. Very good. Okay, ఇదేంటి? పప్పు. రోజు మనం స్కూల్లో వండుతాం పప్పు. ఏ కలర్లో ఉంటుంది?
Yellow colour.
Very good. ఇవేంటి?
కోడి పిల్లలు. కోడి పిల్లలు.
కోడి పిల్లలా? కాదు, బాతు పిల్లలు. బాతు పిల్లలు కదా. ఇవి ఏ కలర్లో ఉన్నాయి?
Yellow colour.
Yellow colour. Very good, మీకు బాగా తెలుసురా. ఇదేంటి?
Zero.
ఆహా, వృత్తము. మనం చెప్పుకున్నాంగా సర్కిల్. ఓకే, వృత్తం కదా. ఏ కలర్లో ఉంది ఇది?
Yellow colour.
Yellow colour. Very good. ఇగో ఇక్కడ ఒకటి పెట్టాను చూడండి. ఇదేంటి? పసుపు.
పసుపు.
పసుపుని ఏం చేస్తారులా? కూరలో వేసుకుంటాం కదా. ఇదే కలర్లో ఉంది?
Yellow Colour.
Very good. Okay, ఇక్కడ కొన్ని ఉన్నాయి చెప్పండి. ఇది banana, yellow colour.
Yellow colour.
ఇది పసుపు, Yellow colour.
పసుపు. Yellow colour.
Okay, ఇది ఇదేం పువ్వు? పొద్దు తిరుగుడు పువ్వు. ఏ కలర్లో ఉంది? ఎల్లో కలర్ ఉంది
Yellow colour ఉంది.
కదా. ఇగో ఇప్పుడు మనకి అక్షిత ఏ కలర్ డ్రెస్ వేసుకొచ్చింది చూడండి ఒకసారి. ఏ ఏ కలర్ రా ఇది?
Yellow colour. Yellow colour.
Yellow colour కదా. ఓకే, చూడండి అక్షిత ఎల్లో కలర్ వేసుకొచ్చింది. ఇదంతా ఎల్లో కలర్ కదా. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్న కలర్ అంతా ఏంటివి?
Yellow colour.
ఏం కలరు? ఇప్పుడు ఎల్లో కలర్ అంటే మీకు తెలిసిందా? Okay, very good.